Hi friends, welcome to Myra Paravasam part seventy three. నాకు మీ హాస్పిటల్ నుంచి నా మేనకోడలికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది. తన పేరు యశస్వి. నేను వచ్చేసరికి తనని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారని తెలిసింది. చాలాసేపటి నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అన్నాడు ఆదిత్య. యశస్వి అంటే అమ్మాయి అనుకుంటున్నారా మీరు? ఈరోజు ఈ ఒక్కటే యాక్సిడెంట్ కేసు, అదిగో అది ఆ అబ్బాయిదే, పేరు యశస్వి. మీకేదో రాంగ్ కాల్ వచ్చిందేమో చెక్ చేసుకోండి అన్నాడు డాక్టర్ వెళ్ళిపోతూ. ఇదేంటి ఇలా అయింది? ఒక నిమిషం బుర్ర పనిచేయలేదు ఆదిత్యకి. వింటున్న బుజ్జికి కూడా మతిపోయింది. ఒరే ఆది, మరొక్కసారి యశస్వికి కాల్ చేయరా, ఇదేంటి ఇలా చెప్తున్నారు, ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్లా అనిపిస్తోంది. ఇప్పుడు ఏం చేద్దాం మనం? ఒకసారి యశస్వి పనిచేస్తున్న ఆఫీస్కి వెళ్దాంరా అన్నాడు బుజ్జి. మనం ఇప్పుడు చేయవలసింది అదే, అర్జెంటుగా వెళదాం పదా అని ఇద్దరూ శౌర్య ఆఫీస్ వైపు బయలుదేరారు. వెళ్తూ యశస్వికి కాల్ చేస్తూనే ఉన్నాడు ఆదిత్య. వరానికి నా మీద కోపం వచ్చినట్టుందిరా, ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు అన్నాడు. అది సరే కానీ మనకెవరో కావాలనే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, అదే ఎందుకని ఆలోచిస్తున్నాను అన్నాడు బుజ్జి. అరగంటలో ఆఫీస్కు చేరుకున్నారు ఇద్దరు. మీనాగారిని కలవాలి అర్జెంట్ అని అన్నాడు సెక్యూరిటీ గార్డ్తో ఆదిత్య. కాసేపటి తర్వాత మీనా బయటకు వచ్చి ఆదిత్యను చూసి మీరేంటి ఇక్కడ ఉన్నారు అని అడిగింది. యశస్వి ఎక్కడ ఉంది? ముందు యశస్విని చూడాలి అన్నాడు ఆదిత్య కంగారుగా. అదేంటి మీకు విషయం తెలియదా? ఉదయం డే కేర్లో పెట్టిన బాబుని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారండి. శౌర్య యశస్వి బయలుదేరి వెళ్లారు, చాలాసేపు అయింది, ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ నాకు రాలేదు అంది మీనా. వాట్, ఎప్పుడు జరిగింది ఇదంతా? నాకెవ్వరూ ఫోన్ చేయలేదేంటి అన్నాడు ఆదిత్య. ఏమో నాకు తెలియదండి, బాబు గురించి తెలిసిన వెంటనే కంగారుగా శౌర్య యశస్విని తీసుకుని వెళ్ళాడు అంది. వెంటనే శౌర్యకి కాల్ చేశాడు ఆదిత్య. శౌర్య లిఫ్ట్ చేయకపోవడంతో డేకేర్ సెంటర్ అడ్రస్సు మీనా దగ్గర కనుక్కొని బయలుదేరారు ఇద్దరు. వెళ్తూ వెళ్తూ దారిలో కూడా చాలాసార్లు శౌర్యకి కాల్స్ చేస్తూనే ఉన్నాడు ఆదిత్య. శౌర్య ఫోన్ సైలెంట్లో ఉండటంతో తీయలేదు. యశస్వికి కూడా కాల్ చేస్తూనే ఉన్నాడు. యశస్వి ఫోన్ కారులోనే ఉండిపోవటంతో తీసే అవకాశమే లేదు. బాబు కనిపించడం లేదంటే దాని కంగారు తలుచుకుంటేనే నాకు కంగారు పుడుతుంది. ఇంత ఫూలిష్గా రెండు గంటల పైగా ఎలారా హాస్పిటల్ దగ్గర ఉండిపోయాను నేను అని ఆదిత్య తనని తానే తిట్టుకున్నాడు. వెంటనే అజిత్ గుర్తొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. సారు ఏదో కేసు విషయమే బయటకు వెళ్లారు అని స్టేషన్లో ఉన్నవాళ్ళు చెప్పగానే అజిత్ నెంబర్కి వెంటనే కాల్ చేశాడు ఆదిత్య. అన్నోన్ నెంబర్ చూసి తీయకూడదనుకుంటూనే ఏదైనా ఇంపార్టెంట్ ఏమో అనుకుని వెంటనే లిఫ్ట్ చేశాడు అజిత్.
నేను ఆదిత్యను మాట్లాడుతున్నాను అజిత్, ఎక్కడ ఉన్నారు? యశస్వి బాబుకి ఏమైంది అని అడిగాడు. మీకు ఇంకా విషయం తెలీదా? మీ ఊరికి దగ్గరలోనే ఉన్నాము అని సింపుల్గా విషయం అంతా చెప్పాడు అజిత్. ఇంత జరిగిందా, నాకు తెలియనే లేదు, నేను వెంటనే బయలుదేరుతున్నాను అని పెట్టేసి పద తొందరగా మన ఊరికే వెళ్ళాలి అన్నాడు బుజ్జితో. అజిత్ చెప్పింది బుజ్జి కూడా వినడంతో వాడు వెధవని మొదటి నుంచి చెప్తూనే ఉన్నానురా, మీరు అనవసరంగా వాడిని రెచ్చగొట్టినట్టు ఉన్నారు, వాడేదో ప్లాన్ తోటే బాబుని తీసుకెళ్లి ఉంటాడురా. ఇద్దరూ తొందరగా తొందరపడుతూ స్పీడ్గా బైక్ మీద ఊరివైపు బయలుదేరారు. మోహన్ చెప్తున్న ఒక్కో విషయం వింటుంటే యశస్వికి తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఆ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి చిరాకుగానే ఉంది ఎందుకో. అది ఆ చాక్లెట్ ప్రభావం వల్ల ఇంకా ఎక్కువైందని అస్సలు అనుమానం కూడా రాలేదు. ఆ చాక్లెట్ రెండు బైట్స్ మాత్రమే తిన్నానేమో, తింటూ బయటకు వస్తుండగా చేయి జారి కింద పడిపోయింది. అయ్యో అనిపించింది. అందుకే కేవలం కొన్ని గంటల పాటే తన మీద ఆ ప్రభావాన్ని చూపించి ఉంటుంది. పైగా వర్షంలో తడవటంతో మరికొంచెం తగ్గి ఉంటుంది. ఇవేమీ నేను ఆలోచించలేకపోయాను. ఒక్కసారి నేను చెప్పేది విను యశస్వి అని ఎన్నోసార్లు శౌర్య అడగటం గుర్తొచ్చింది. శౌర్య కావాలనే ప్లాన్ చేసి నన్ను ట్రాప్ చేశాడని ఇన్నాళ్లుగా అనుకుంటున్నాను. మరి ఆ రోజు శౌర్య దగ్గర కూడా డ్రింక్ చేసినట్టుగా స్మెల్ వచ్చింది. మామతో చెప్పినప్పుడు కూడా శౌర్య గురించి చెడ్డగానే చెప్పాను. ఛీ, అన్నీ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాను నేను. ఆలోచనలు సాగిపోతూనే ఉన్నాయి యశస్విలో. ఏం ఆలోచిస్తున్నావు యశస్వి? చెప్పు, వీడిని మనతోనే ఉంచుకుందామా, లేదంటే ఎవరైనా పెంచుకుంటానంటే ఇచ్చేద్దామా? మనకి కూడా పిల్లలు పుడతారు కదా అని దగ్గరగా వచ్చి భుజం మీద చెయ్యి వేశాడు మోహన్. ఒంటి మీద చెయ్యిపడ్డ మరుక్షణం యశస్వికి అసహ్యంతో ఒళ్ళు జలధరించింది. వెంటనే ఆ చేయిని చటుక్కున తోసేసి సాత్విక్ని పదిలంగా అక్కడే ఒక పక్కగా పడుకోబెట్టింది. నడుం చుట్టూ చెంగుదోపుకొని మండుతున్న అగ్నిహోత్రం దగ్గరికి వెళ్ళింది. పంతులు అలాగే చూస్తున్నాడు యశస్వి వైపు. అగ్నిహోత్రం అంటే చిన్న చిన్న హోమం కట్టెలు అవి వేస్తారు, మీరేంటి ఏకంగా నెగడు మండించినట్టు పెద్ద పెద్ద కర్రలు తెచ్చి ఇందులో పడేశారు అని అడిగింది పంతుల్ని. అంటే అమ్మ, శాస్త్రం ప్రకారం చేయటానికి టైం లేదు కదా, ఏదైనా అగ్నే కదా, హోమం చుట్టూ తిరగడమే సాంప్రదాయం అన్నాడు పంతులు భయపడుతూ. మంచి పని చేశారు, ఇది వాడి చావుకి పనికొస్తుందిలేండి. ఇంకొద్ది నిమిషాల్లో వాడు చావబోతున్నాడు. వాడి చావుకి నువ్వు సాక్ష్యం చెప్పడానికి ఉంటానంటే ఇక్కడే ఉండు, లేదంటే వెళ్ళిపో అని యశస్వి వంగి మండుతున్న కట్టెను ఒకదాన్ని చేతిలోకి తీసుకుని వెనక్కి తిరిగింది. యశస్విని చాలా తక్కువగా అంచనా వేసిన మోహన్ నవ్వుతూ, ఏంటి యశస్వి నన్ను కొట్టేద్దామనే అన్నాడు ఎగతాళిగా. కొట్టాలని కాదురా, చంపేయాలని ఉంది నిన్ను. ఇన్నాళ్ళు నా కోపం ఎవరి మీద చూపించాలో తెలియలేదు. నేనేం కోల్పోయానో అర్థమయ్యేసరికి నా జీవితం చేయి దాటిపోయింది. ప్రతి ఒక్కడికి నా కొడుకుతో ఏంట్రా ప్రాబ్లం? పసిపిల్లాడు, వాడేం చేశాడురా? అంత చిన్న పిల్లాడికి నల్లమందు వేస్తావా? దరిద్రుడా, నువ్వు ఎలా బ్రతికి ఇక్కడి నుంచి వెళ్తావో చూస్తాను అని చేతిలో కాలుతున్న కట్టెతో మోహన్ మీద తిరగబడింది.
మోహన్ కాసేపు యశస్విని ఆట పట్టిద్దామని అనుకున్నాడు. యశస్వి నుంచి తప్పించుకోవటానికి కాసేపు అలా ఇలా తనను తాను కాపాడుకోవాలని పరుగులు పెడుతూ పట్టుకో నన్ను అంటూ తిప్పిస్తున్నాడు. కసితో వెంటపడింది యశస్వి. మోహన్ దెబ్బకి దొరకకుండా తప్పించుకుంటుంటే యశస్విలో వాడిని చంపేయాలనే ఆవేశం పెరిగిపోతోంది. ఆడదాన్ని ఆపలేనా అనుకున్నాడు మోహన్. అడుగు తడబడి మోహన్ ముందుకు పడ్డాడు. చేతికి అందేంత దూరంలో మోహన్ దొరికేసరికి తన కసి తీరా వీపు మీద కట్టెను అంటించింది. బాధతో మోహన్ అరిచిన అరుపు కొంచెం దూరం వరకు వినపడి వస్తున్న అజిత్ గ్యాంగ్ మరికొంచెం తొందరగా పరుగులు పెట్టుకుంటూ బంగ్లా వైపు వస్తున్నారు. ఈలోగా శౌర్య బంగ్లాలోనికి ప్రవేశించాడు. యశస్విలో పిచ్చి బలం వచ్చింది. ఒకసారి వీపు మీద అంటుకునేసరికల్లా మోహన్లో వేగం తగ్గింది. యశస్వి కట్టెతో మోహన్ వెంటపడటం చూసి పంతులు చల్లగా జారుకున్నాడు. మోహన్ కేకలు ఖాళీ బంగ్లా కావటంతో చుట్టూ రీసౌండ్తో మారుమోగి ఒకసారి అరిస్తే పదిసార్లు అరుస్తున్నట్టుగా వినపడుతోంది. బంగ్లాలోనికి వచ్చిన శౌర్యకి యశస్వి వాళ్ళు ఏ వైపు ఉన్నారో అర్థం కాక ఏం జరుగుతుందో అని శౌర్య కంగారుగా పరుగులు పెడుతూ యశస్వి కోసం వెతుక్కుంటున్నాడు. మొదటిసారిగా మోహన్లో భయం మొదలైంది. వీపు మీద మంటతో లేచి నిలబడలేక నేల మీద ప్రాకుతూ తప్పించుకోవాలని చూస్తున్నాడు. కాలుతున్న కట్టెతో దొరికిన చోటల్లా మోహన్ని కొడుతూ ఉండటంతో బాధతో అరుస్తున్నాడు మోహన్. ఇక తప్పించుకోలేనని అనుకుని ప్లీజ్ నన్ను వదిలే అని ఏడుస్తున్నాడు. యశస్వి కోపంతో కసితో వాడి గుండెల మీద కాలు వేసి నిలబడింది. ఒళ్ళంతా చెమటలు, జుట్టు చెదిరి, కళ్ళు కోపంతో ఎర్రబారి, చేతిలో కాలుతున్న కట్టెతో తన గుండెల మీద కాలు వేసి నిలబడిన యశస్విని చూస్తుంటే మోహన్కి దుర్గాదేవి అవతారంలా అనిపించింది. యశస్విని పెళ్లాడాలనుకున్నవాడు ఆమె కోపానికి గురై యశస్వి కాలి కింద పడి ఉన్నాడు మోహన్ ఇప్పుడు. నిన్ను వదిలేయాలా? నువ్వు నన్నే కాదు, జీవితంలో ఏ అమ్మాయిని పెళ్లాడటానికే పనికిరాకూడదు నువ్వు. నిన్ను చూస్తేనే దెయ్యాన్ని చూసినట్టు బెదిరిపోవాలి అని తల మీద ఉన్న జుట్టుకి తన చేతిలో ఉన్న కట్టెతో వేడి తగలనిచ్చింది. యశస్వి ఏం చేస్తుందో అర్థం కాక భయంతో వద్దు వద్దంటూ గోల పెట్టాడు మోహన్. చిరచిరలాడుతూ సెగ తగిలి వాడి వెంట్రుకలు అంటుకొని తల వెంట్రుకలు అంటుకొని కాలిన వాసన రావటంతో ఒక్కసారిగా బెదిరిపోయి అధాటుగా నిలబడి ఉన్న యశస్విని వెనక్కి తోసేశాడు బలం కొద్దీ. ఎప్పుడైతే యశస్వి వెనక్కి పడిపోయిందో పైకి లేచిన మోహన్ తల చేత్తో దులుపుకున్నా అప్పటికే ఉన్న జుట్టంతా కాలిపోయింది. కింద పడిన యశస్వి తల రాయికి గట్టిగా తగలటంతో ఒక్క క్షణం కళ్ల ముందు ఏం కనిపించలేదు. చేతిలోని కట్టె దూరంగా పడిపోయింది. మోహన్ ఒళ్ళు తెలియని కోపంతో యశస్వి దగ్గరగా వెళ్ళి జుట్టు పట్టుకుని, నన్నే చంపేయాలని అనుకుంటావా? నిన్ను ఎవడు రక్షిస్తాడో నేను చూస్తాను. ఇంతవరకు నిన్ను పెళ్లి చేసుకుని నా సరదాలు తీర్చుకుందాం అనుకున్నాను. నన్నెవరూ పెళ్లి చేసుకోరని అంటున్నావు కాబట్టి చచ్చినట్టు నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి, అది ఇప్పుడే అని జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి అగ్నిహోత్రం ముందున్న పీటల మీదకి విసిరికొట్టాడు.
యశస్వి తలకు తగిలిన బలమైన దెబ్బ, దాని మీద జుట్టు పట్టుకుని మోహన్ ఈడ్చుకుని వెళ్లటంతో రక్తం కారడం మొదలైంది. జేబులో నుంచి తాళి తీసి కట్టడానికి ముందుకు వంగేసరికే యశస్వి ఆ తాళిని తీసుకుని దూరంగా విసిరికొట్టింది. అదే టైంకి శౌర్య పులిలా వచ్చి మోహన్ మీద పడ్డాడు. ఎంత ధైర్యం ఉంటే యశస్వి ఒంటి మీద చెయ్యి వేస్తావురా నువ్వు, అది చిన్నపిల్లాడిని అడ్డం పెట్టుకుంటావా అంటూ అందిన చోటల్లా పిచ్చ కొట్టుడు మొదలుపెట్టాడు. శౌర్యని చూడగానే ఉన్న ఆ కాస్త ధైర్యం కూడా దిగజారిపోయింది మోహన్కి. శౌర్య కూడా యశస్వితోటే వచ్చాడని అర్థమైపోయి ఇక పరిస్థితి నా చెయ్యి దాటిపోతుంది అని శౌర్య దెబ్బల నుంచి తప్పించుకుంటూ ఎలాగైనా శౌర్యని అడ్డుకోవాలని చూస్తూ అటు తిరిగి ఇటు తిరిగి బాబు దగ్గరికి వెళ్ళి వాడిని దొరకపుచ్చుకుని వాడి తలకి తన పాకెట్లో ఉన్న గన్ తీసి గురిపెట్టాడు. మోహన్ దగ్గర గన్ ఉండొచ్చని అస్సలు ఊహించలేని శౌర్య ఉన్న చోటనే నిలబడిపోయాడు. యశస్వి భయంగా వద్దు వద్దు, వాడినేం చెయ్యొద్దు ప్లీజ్ అంటూ ముందుకు రాబోయింది. ఆగక్కడే, ముందుకొచ్చావంటే వీడు చచ్చాడే, మర్యాదగా వెనక్కి వెళ్ళు అన్నాడు మోహన్. మొండిగా ముందుకు వెళ్ళబోతున్న యశస్విని శౌర్య వెనక్కి లాగాడు. బాబుని మోహన్ చేతిలో నుంచి ఎలా తప్పించాలా అని చూస్తున్నాడు శౌర్య. బాబుని అడ్డం పెట్టుకుని యశస్వి మెడలో తాళి కట్టాలి. తాళి కట్టాలంటే నా రెండు చేతులు ఉపయోగించాలి, గన్ పక్కన పెట్టాలి. ఇవన్నీ చేసేలోపు నా చేతిలో ఆయుధం లేకపోతే శౌర్య దూరంగా ఉంటాడు అనుకోవడం నా పిచ్చి ప్రయత్నమే. వెధవలు నా ఫ్రెండ్స్ అని తీసుకొస్తే భయపడి పారిపోయారు పిరికి పందలు అని ఆలోచిస్తున్నాడు మోహన్. యశస్వి కాలిని కట్టెతో కొట్టడం వల్ల ఒళ్ళంతా మంట, నెత్తిమీద జుట్టంతా కాలిపోవటంతో చూడటానికి వికృతంగా ఉన్నాడు. బాబుని అడ్డు పెట్టుకుని నువ్వు తప్పించుకోగలనని అనుకుంటున్నావా అన్నాడు శౌర్య. నిన్ను చూసినప్పుడే నేను తప్పించుకోలేనని అర్థమైపోయింది నాకు. తండ్రి ఎవరో తెలియని వీడితో నాకెందుకురా, నాకు దక్కనిది ఎవరికీ దక్కడానికి వీల్లేదు. నువ్వంటే దీనికి కోపం కదా, నిన్ను వెంటబెట్టుకుని రాలేదనుకున్నాను. నువ్వొచ్చావంటే నీతో పాటు ఆ పోలీస్ కూడా వచ్చే ఉంటాడు. నన్ను పోలీసులకు పట్టించి ఇది హాయిగా ఎవడినో పెళ్లి చేసుకుంటే నేను ఊరుకుంటానా చూస్తూ అని ఏం జరుగుతుందో శౌర్య ఊహించేలోపే బాబుని వదిలేసి యశస్విని షూట్ చేశాడు మోహన్. స్ప్లిట్ సెకండ్లో మోహన్ ఊహించనంత వేగంగా యశస్విని పక్కకు తోసేశాడు శౌర్య. యశస్వికి తగలాల్సిన బుల్లెట్ కరెక్ట్గా శౌర్యకి తగిలింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.